హలో నమస్తే. బీహార్లో ఎన్డీఏ హోరాహోరీ తలపడుతోంది తేజస్వి యాదవ్తో. బీహార్లో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి సంబంధించి ఎన్డీఏ సర్కారు ప్రయత్నం చేస్తోంది. నితీష్ నేతృత్వంలో అక్కడ పోరాడుతోంది. మరోవైపు మహాగఠబంధన్, కాంగ్రెస్, ఆర్జేడీ, వామపక్షాల కూటమి కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలనుకుంటోంది. దానికోసం బలంగా పోరాడుతోంది. సో ఈ నేపథ్యంలో బీహార్లో గెలవడం పైన ఎన్డీఏ దృష్టి పెట్టింది. బీహార్లో గెలవడానికి సంబంధించి సర్వశక్తులు ఒడ్డుతోంది. ప్రధాని మోదీ స్టార్ క్యాంపెయినర్గా బీహార్ ఎన్నికల ప్రచార బాధ్యత అంతా తీసుకున్నారు. ఆయన ఇప్పటికే అనేక మీటింగ్స్ అక్కడ అటెండ్ చేశారు. రెండో విడత ఎన్నికలు జరగబోతున్న ప్రాంతాల్లో కూడా ప్రధాని పర్యటన చేస్తున్నారు, ప్రధాని ప్రచారం చేస్తున్నారు. సేమ్ టైం అమిత్ షా కూడా ఆ ప్రాంతంలో పర్యటన చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ, జేడీయూ అభ్యర్థుల విజయం కోసం ఎన్డీఏకి సంబంధించిన పార్ట్నర్ పార్టీలన్నీ కూడా అక్కడికి చేరి క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నాయి. మరోవైపు మహాగఠబంధన్కు మద్దతుగా కూడా కాంగ్రెస్ పార్టీ, లేకపోతే కాంగ్రెస్ ఇండి కూటమిలోని మిగతా పార్టీలు అక్కడికి వెళ్ళి క్యాంపెయిన్ చేస్తున్నాయి. సమాజ్వాదీ పార్టీ వెళ్ళి క్యాంపెయిన్ చేసింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళి క్యాంపెయిన్ చేయడం చూస్తూ ఉన్నాం. సో ఎన్డీఏ పార్ట్నర్స్గా ఉన్న ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు మాత్రం ఇప్పటివరకు క్యాంపెయిన్కి వెళ్ళలేదు. చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్తారు, చంద్రబాబు నాయుడు ఎన్డీఏ తరఫున క్యాంపెయిన్ చేస్తారు అంటూ మొదట్లో వార్తలు వచ్చినా కారణం ఏంటో తెలియదు కానీ చంద్రబాబు అక్కడ ఎన్నికల క్యాంపెయిన్కి వెళ్ళలేదు. చంద్రబాబు ఒక దశ ఆల్రెడీ అక్కడ ఎలక్షన్ కూడా అయిపోయాయి, 120 స్థానాలకు ఎన్నికలు పూర్తయిపోయాయి. సో రెండో విడత ఎన్నికలు జరగబోతున్నాయి. రెండో విడత ఎన్నికలు జరగబోతున్న ప్రాంతానికైనా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు ఎవరైనా వెళ్తారా అంటే ఇప్పటివరకు క్లారిటీ లేదు. కొద్దిసేపటి క్రితం అందిన సమాచారం ప్రకారం నారా లోకేష్ పాట్నా వెళ్ళబోతున్నారు. నారా లోకేష్ బీహార్లో ఎన్డీఏ అభ్యర్థుల తరపున క్యాంపెయిన్ చేయబోతున్నారు. బట్ చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళడం అనేది ఇంకా లేనట్టే. చంద్రబాబు బదులు నారా లోకేష్ అక్కడికి వెళ్ళి ఎన్నికల క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. గడిచిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహారాష్ట్రకు వెళ్ళడం చూసాం. మహారాష్ట్రలో క్యాంపెయిన్ చేయడం చూసాం. మహారాష్ట్రలో అనేక ప్రాంతాల్లో ఆయన రోడ్ షోలు, బహిరంగ సభల్లో పార్టిసిపేట్ చేయడం కూడా చూసాం. సో ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రాంతాల్లో భారీగా ఎన్డీఏ విజయం సాధించింది లాంటి వార్తలు కూడా చూసాం. పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడైతే క్యాంపెయిన్ చేశారో ఆ ప్రాంతాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ అభ్యర్థులు విజయం సాధించారంటూ పదే పదే వార్తలు రావడం చూసాం. పవన్ కళ్యాణ్ కూడా ఆ విషయాన్ని చెప్పడం చూసాం. నేను వెళ్ళి క్యాంపెయిన్ చేసినందుకు ఆ ప్రాంతాల్లో నేను ఎవరికి తరపున అయితే క్యాంపెయిన్ చేశారో అభ్యర్థులు గెలిపించారు, thanks అంటూ పవన్ కళ్యాణ్ చెప్పడం కూడా చూసాం. సో మహారాష్ట్రలో క్యాంపెయిన్ చేశారు, ఇతర ప్రాంతాల్లో కూడా పవన్తో క్యాంపెయిన్ చేయిస్తారు లాంటి వార్తలు కూడా చూసాం. కానీ బీహార్కి ఎందుకో పవన్ని పిలవలేదు. బీహార్కి పవన్ని పిలవలేదా, పవన్ పోలేదా తెలియదు. నారా లోకేష్ అక్కడ పోయి క్యాంపెయిన్ చేయడం వల్ల 4 ఓట్లు పడతాయో లేదో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ వెళ్ళడం వల్ల డెఫినెట్గా ఓట్లు పడతాయి. నారా లోకేష్ని తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ పవన్ కళ్యాణే ఫిలిం పర్సనాలిటీ.
పవన్ కళ్యాణ్ని ఒక తుఫాన్గా ప్రధాని నరేంద్ర మోదీ అభివర్ణించారు ఎన్డీఏ సర్కారు ఏర్పాటు అవుతున్న సందర్భంగా. పవన్ కళ్యాణ్కి దేశవ్యాప్తంగా పర్టికులర్గా సినిమా బజ్ ఉంటుంది కాబట్టి సినిమాని చూస్తున్న వాళ్ళలోనైనా కాస్త గుర్తింపు, ఒక ఐడెంటిటీ ఉంటుంది. నారా లోకేష్కి చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా తప్ప వేరే ఐడెంటిటీ ఉండదు బీహార్లో వెళ్ళి క్యాంపెయిన్ చేయడానికి. అదే చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి క్యాంపెయిన్ చేస్తే వేరే. చంద్రబాబు నాయుడు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు, ఎన్డీఏలో కీలకమైన నేతగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన అక్కడికి వెళ్ళారు, క్యాంపెయిన్ చేశారంటే అది వేరే ఉంటుంది. బట్ నారా లోకేష్ అక్కడికి వెళ్ళి క్యాంపెయిన్ చేయడం అనేది కేవలం ఒక పార్టీ నుంచి ప్రాతినిధ్యం ఉండాలి కాబట్టి చేసిన క్యాంపెయిన్గానే చూడాలి. బట్ పవన్ కళ్యాణ్ క్యాంపెయిన్ చేయడం ఎన్డీఏకి ఖచ్చితంగా లాభం చేకూర్చే అవకాశం ఉండేది. అనేక తెలుగు సినిమాలు హిందీలోనూ డబ్ అవటం, భోజ్పూరి భాషలోనూ డబ్ అవడం, సో ఆ లోకల్ లాంగ్వేజ్లో కూడా డబ్ అవుతూ ఉండడం చూసాం. ఇప్పుడు ఓటీటీలు వచ్చిన తర్వాత అన్ని లాంగ్వేజ్లకు సంబంధించిన సినిమాలు అన్ని లాంగ్వేజ్లకు సంబంధించిన వాళ్ళు చూసే పరిస్థితి వచ్చింది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకి ఎక్కువ తెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కంటే భారతీయ జనతా పార్టీకి బాగా దగ్గరగా థిక్కెస్ట్ ఫ్రెండ్గా ఉన్నారు. సో అటువంటి పవన్ కళ్యాణ్ని బీహార్ ఎన్నికల క్యాంపెయిన్కి భారతీయ జనతా పార్టీ ఎందుకు పిలవలేదనే చర్చ జరుగుతుంది. నారా లోకేష్ అక్కడికి వెళ్తున్న నేపథ్యంలో ఈ చర్చ మరింత పెరుగుతుంది. లోకేష్ని పిలిచారు, పవన్ ఎందుకు పిలవలేదు అని. లోకేష్ కంటే పవన్ కదా ఎక్కువ క్లోజ్, మరి ఆయన ఎందుకు పిలిచారు, ఈయన ఎందుకు పిలవలేదని. ఇటీవల ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చిన సందర్భంగా, నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చిన సందర్భంగా నారా లోకేష్ పట్ల నరేంద్ర మోదీ చూపించిన అటెన్షన్ జనసేన కార్యకర్తలకు, నాయకులకు కొంత అసంతృప్తిని కలిగించినట్లు కనపడింది. స్టేజ్ పైన నరేంద్ర మోదీ పిలుస్తున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ ముందుకోవడం, నిన్ను కాదు పిలిచింది వెనకన్న లోకేష్ అని మోదీ చెప్పడం, పవన్ కళ్యాణ్ పక్కకు వచ్చి నిలబడడం, లోకేష్ని మోదీ అభినందించడం. ఈ విజువల్ని జనసేన టీడీపీ మధ్య విభేదాలు రాజేయాలనుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే తెలుగుదేశం పార్టీ ఎక్కువ ప్రచారం చేసింది, తెలుగుదేశం పార్టీ ఎక్కువ క్యాంపెయిన్ చేసింది. అది కూడా తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ పైన కోపంతో, పవన్ కళ్యాణ్ పైన ఇష్టం లేకుండా క్యాంపెయిన్ చేసింది అనుకుని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. నారా లోకేష్ని ఎలివేట్ చేసే క్రమంలో దాన్ని క్యాంపెయిన్ చేసింది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కంటే నరేంద్ర మోదీకి నారా లోకేష్ చాలా ఎక్కువగా ఉన్నారా, చాలా దగ్గరగా ఉన్నారా, చాలా ఆప్తమిత్రుడు అయిపోయారా, చాలా ఎక్కువ ప్రేమించే వ్యక్తిగా మారిపోయారా తెలియదు. కారణం పాట్నాకి పవన్ కళ్యాణ్ పోకపోవడం అనేది రాజకీయంగా ఖచ్చితంగా ఒక చర్చగానే ఉంటుంది ఎప్పటికీ. పవన్ కళ్యాణ్ వెళ్తారా లేదా ఇంకా టైం లేదు, రేపటి వరకే ఉంటుంది టైం క్యాంపెయిన్కి. ఆయన వెళ్ళే పరిస్థితి ప్రస్తుతానికి కనపడట్లేదు. వెళ్ళకపోవడం వెనక రీజన్ ఏంటి అనేది పొలిటికల్ సర్కిల్స్లో చర్చకు ఎప్పటికీ ఆస్కారం ఇస్తూనే ఉంటుంది.